ప్రవర్తన గురించి బాబావారు చెప్పిన దాంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, నిందలను భరించు, విమర్శించిన వాడికి కృతజ్ఞతలు చెప్పు. చివరిలో ఒక మాట అంటాడు. ఆ మాట ఏంటంటే, నీకు నాకు గల అడ్డుగోడను తొలగించు. ఇప్పుడు అడ్డుగోడ ఉందా అండి? ఊరికే అలా అనుకునేస్తే అలా? అసలు అడ్డుగోడ ఉంటే కదా దాని గురించి చర్చ. అదేదో రాసేస్తే మనం ఎలా వినేస్తాం? మన మేధావులం కదా, సామాన్యులమా? ఈ బా ఈ భూమి మీద మానవుడు కన్నా మేధావి లేడు, మానవుడు కన్నా మూర్ఖుడు లేడు, మానవుడు కన్నా దయాత్ముడు లేడు, మానవుడు కన్నా క్రూరత్వుడు క్రూ దుర్మార్గుడు క్రూరమైన వాడు కూడా లేడు. అంత సంక్లిష్టం. మనం మొదట్లో చెప్పారు సంక్లిష్టం అని, అది సంక్లిష్టం. మరి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, బాబాకి మనకు అడ్డుగోడ ఉందా? అక్కడేం కనిపించడం లేదే. తెరగట్టారా ఎవరన్నా? షిరిడికి పోతే తెరగడుతున్నారా? అయ్యే నువ్వు చూడడానికి లేదు, బాబా వారిని ఉందా? లేదు. మరి ఇక్కడేంటి అలా రాశారు? నీకు నాకు గల అడ్డుగోడను తొలగింపుము అన్నాడే. మరి అడ్డుగోడ ఉందా అంటే ఉంది అని అనడానికి ఒక నిదర్శనం చెప్తా మీకు. ఉంది అనడానికి ఉదాహరణకి మీరు బాబా టెంపుల్కి వెళ్ళారు. బాబా దయామయుడా కాదా? ఒప్పుకుంటారా ఒప్పుకోరా? మీరు బాబాకి ఇంకొక క్వాలిటీ కూడా ఉంది. ఆయన పరమేశ్వరుడు అని చెప్పడానికి మూడు క్వాలిటీలు చెప్తాం కదా మనం. అవేంటంటే సర్వజ్ఞుడు, ఆయనకు అన్నీ తెలిసిపోతాయి, నువ్వు ఆలోచిస్తే తెలిసిపోతాయి, నీ హృదయంలో ఉంటాడు. సర్వవ్యాపకుడు, ఎక్కడైనా ఉంటాడు, సర్వశక్తిమంతుడు, ఏదైనా చేయగలడు. కాబట్టి ఆయన పరబ్రహ్మ స్వరూపం అంటున్నాం మనం. అయితే నేను ఒక ప్రశ్న అడుగుతాను. మీరు గుడికెళ్ళి బాబా వారిని వేడుకున్నారు, మనసులోనే నీ కష్టం చెప్పుకున్నారు. కష్టం చెప్పుకుంటే మీకు ఆయన సమాధానం ఇవ్వాలా వద్దా? ఇవ్వాలి కదా, చెప్పుకున్నారు కదా మీరు, కాబట్టి ఇవ్వాలి. కానీ ఎంతమందికి బాబాని నేను అడిగాను ఈ సమాధానం ఇచ్చాడు అని గ్రహించగలిగే శక్తి ఉంది చెప్పండి? ఉందా? అందరికీ ఉంటుందా? అంటే అడ్డుగోడ ఉంది. సింపుల్ టెక్నిక్ కదా ఇది. అడ్డుగోడ ఉంది. నాకు కూడా అనిపిస్తుంది, బాబా నా మనసులో ఉండేదంతా నీకు తెలుసు కదా, మరి తెలిస్తే నువ్వెందుకు సమాధానం ఇవ్వడం లేదు? కానీ నిజమేంటంటే సమాధానం ఇస్తున్నాడు, నేను గ్రహించలేకపోతున్నాను. ఎందుకంటే అడ్డుగోడ ఉంది. ఏంటి అడ్డుగోడ? ఉపనిషత్తుల్లో ఏం చెప్పిందంటే పరమేశ్వరుడికి జీవుడికి అడ్డుగోడ మాయ.
మాయ అడ్డుగోడ, ఇది పెద్ద పదం. మాయ అనేది పెద్ద పదం కాబట్టి ఆ పెద్ద పదం బదులుగా మాయని ఇంకొక దాంతో కూడా మనం అనుకోవచ్చు. మాయ అంటే నీ దుర్గుణాలు, నీ మనోమాలిన్యాలు, ఇవి మాయగా ఏర్పడ్డాయి, అడ్డుగోడగా ఉన్నాయి. ఈ అడ్డుగోడగా ఉన్నటువంటి ఈ అడ్డుగోడని ఎవరు తొలగించాలండి? ఏదో గురువు వచ్చి తొలగిస్తాడా? గురువు జ్ఞానాన్ని మాత్రమే ఇస్తాడు. మీరు చాలా మంది పప్పులో కాలేసేది ఏంటంటే, నేను ఆ గురువు పాదాలు పట్టుకుంటే ఆయన మాయను తొలగిస్తాడు. అబద్ధం, అబద్ధం. నీ ప్రయత్నం ఉండాల్సిందే, పురుష ప్రయత్నము అంటారు. నీ ప్రయత్నం లేకుండా జరగదు. అందులో దీంట్లో కూడా ఒకటి ఉంది, అదేంటంటే ఆహారం విషయంలో నా భగవంతుడు ఉన్నచో నా మంచం మీదకే అన్నం వస్తుందన్నది ఆహారం విషయంలో నిజమేమో కానీ ఆధ్యాత్మిక సాధనలో కాదు అని ఈ అధ్యాయంలో బాబా వారు తేల్చి పడేశారు. అది నడుచుకుంటూ రాదు నాయనా. నువ్వెవరో కాషాయం కట్టుకున్నవాడు, గడ్డం పెంచుకున్నవాడు, పుండరీకాలు ధరించినవాడు, కమ్మగా మాట్లాడేవాడు, కమ్మగా పాటలు పాడేవాడు, ఈయన కదా గొప్పవాడని ఆయన పాదాలు పట్టుకుంటే, ఆయన పట్టుకుంటే ఆయన కర్మ ఆయన కర్మ నశిస్తుందేమో కానీ నీది కాదు. ఆయన సుఖపడిపోతాడు, ఆయన ఆనందంగా ఎదిగిపోతాడు, ఆయన చూస్తుండగానే ఎక్కడికో వెళ్ళిపోతాడు. సరే, కొంతమంది అక్కడికి వెళ్ళి కూడా పడతారు, అది వేరే విషయం. కొంతమంది వెళ్ళి ఆడే ఉంటారు, కొంతమంది పడతారు. మనకు పరమపద సోపానంలో పాము ఉంటుంది, పెద్ద పాము, అది పైన ఉంటుంది. చిన్న చిన్న పాములు కూడా ఉంటాయి, పెద్ద పాము ఒకటి ఉంటుంది. చాలామంది నిచ్చెనలు ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటారు, అది కాచుకొని కూర్చుంటుంది. పొరపాటున పడ్డామంటే తీసుకొచ్చి మళ్ళా కింద పెడతారు. కొంతమందికి మరలా ఎక్కే అవకాశం ఉంటుంది, కొంతమందికి అవకాశం ఉండదు. ఎంతమందిని చూడలేదు మనం, చూసామా లేదా? వీళ్ళందరినీ ఎక్కించింది ఎవరు? బాబా వారిని మనం అనుకుంటాం, అదే పొరపాటు. మనం ఎక్కించాం. పడదోసింది ఎవరు? మనమే. అజ్ఞానంలో ఉన్నది ఎవరు? ఆయన. మనం కాదు, అజ్ఞానంలో ఉన్నాడు. వీళ్ళేదో పొగుడుతుంటారు పొగుడుతున్నారని పైకి వెళ్ళిపోయినాడు, దబ్బన పడ్డాడు. అందువల్ల పురుష ప్రయత్నం లేకుండా, ఆధ్యాత్మిక సాధన చేయకుండా ఆ మాయ తొలగే అవకాశం లేదు. దయచేసి చెప్తున్నా, రోజుకు ఒక అధ్యాయం చదివే వాళ్ళకి ఒక స్టెప్ ఎదిగారు. బాబా గురించి నీకు తెలిసిన వాళ్ళతో మాట్లాడేవారికి, నానాసాహెబ్ చందోర్కర్ మాట్లాడేవాడు. నేను మీకు ఒక చిన్న సాధన బాబా వారి తరపున రికమెండ్ చేస్తున్నా. సత్సంగం అంటే బాబా గురించి చెప్పడమే కదా. మీకు తెలియదా బాబా గురించి? మీ పక్కింటి వాళ్ళ చెప్పండి, ఆ పక్కన్న వాళ్ళు చెప్పండి. దీంట్లోనే ఇంకొక సందేశం కూడా చెప్పారు. అదేంటంటే ఇతరుల మనస్సు నొప్పించకుండా మాట్లాడడం నేర్చుకో.
సాయి భక్తుడి మాటలు ఎలా ఉండాలంటే అమృతం కురిసినట్టు ఉండాలి. నువ్వు మాట్లాడుతుంటే ఉత్తేజం కలగాలి, నువ్వు మాట్లాడుతుంటే ధైర్యం కలగాలి. ఒక శ్లోకం ఉంది శాస్త్రంలో, ఉత్సాహం ధైర్యం సాహసం శక్తి బుద్ధి పరాక్రమ ఎత్ర షడేతి తిష్టతి తత్ర దేవోపి తిష్టతి. ఉత్సాహము, ధైర్యము, సాహసము, శక్తి, పరాక్రమము, బుద్ధి ఎక్కడుంటాయో భగవంతుడు అక్కడ ఉంటాడు. నువ్వు ఉత్సాహం కలిగించే మాటలు మాట్లాడావనుకోండి, నువ్వే భగవత్ స్వరూపాన్ని. ధైర్యాన్ని నింపాలి, ఉత్సాహాన్ని నింపాలి, పరాక్రమం లే పరాక్రమంగా ప్రవర్తించేటట్లు వాళ్ళలో ఉండేటువంటి నైరాశ్యాన్ని పోగొట్టాలి. అలా మాట్లాడడం నేర్చుకోవాలి. చివరిలో పనికి తగ్గ ప్రతిఫలం అనేది ఒకటి ఉంది కదా, దాని నుంచి ఏం నేర్చుకోవాలి మనం? కూరగాయల దగ్గర, బండి వాళ్ళ దగ్గర బేరం చేయమనే మన మేధస్సునంతా వాళ్ళ మీద, బడుగు వర్గాల మీద పెట్టి మన తెలివితేటలన్నీ ఉపయోగించి ఎంతమ్మా కేజీ అంటే పది అంటే ఐదుకివా అంటుంది మా ఆవిడ. నిజంగా మా ఆవిడకి అదో పెద్ద జబ్బు. నేను చెప్తాను బేరం చేయొద్దు, ఎండలో ఉన్నారు, ఊరి నుంచి కోసుకొచ్చారు పేదవాళ్ళు, వదిలే అంటే ఆహా బేరం చేయాల్సిందే. సరే ఎనిమిదికి ఇస్తావా అంటుంది. ఆమె తిట్టుకుంటా తిట్టుకుంటా ఇస్తుంది. మరలా ఇంకొకటి వెంటనే మేధావుతాను, కొసరు కొసరు ఇవా తోక వేసింది కదా బాగానే, మరి తోక వేసిన తర్వాత కొసరేంది మీకు తెలియదులే ఉండయా అంటది. నేనేం చేస్తాను తెలుసా, రెండు మూడు సార్లు పనిష్మెంట్ ఇచ్చా. ఎలా తెలుసా, ఎనిమిది రూపాయలకి బేరం ఆడితే నేను ఇరవై రూపాయలు ఇస్తా, నువ్వు బేరం ఆడితే డబల్ ఇస్తా పనిష్మెంట్. నేనుండగా ఆమె బేరం ఆడటం మానేసి, ఎందుకంటే ఈ మహానుభావుడు బేరం వేస్తే డబల్ ఇస్తాడు, ఎందుకు వచ్చింది కర్మ. బాబావారు ఒక నిచ్చెనని ఒక ఇంటి మీద నుంచి ఇంకొక ఇంటి మీదకి వేస్తే రెండు రూపాయలు ఇస్తే, అప్పట్లో రెండు రూపాయలు చాలా ఎక్కువ అని మనందరూ తెలుసు కదా. ఇప్పుడు మనం వాడి సేవ చేయడంలే, వాడి వస్తువుకి ధర కడుతున్నాం. అది వాడి వస్తువుకు వాడు ధర కట్టాలి, మనం ఎందుకు కట్టేది? నా వస్తువు పది రూపాయలు, సంతోషం, ఇష్టం ఉంటే తీసుకో, లేకపోతే వెళ్ళిపో, బేరం చేయొద్దు. ఇంట్లో పనిచేయడానికి వచ్చినటువంటి కూలివాడికి రెస్పెక్ట్ ఇవ్వండి, వాడు కూడా సాయి స్వరూపమే. రే అక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. మొన్న మా ఇంట్లో ఒకటి జరిగితే పనికి వచ్చారు, పనికి వస్తే వాళ్ళు రాగానే భోజనం తెచ్చుకున్నాం సార్ అన్నారు. ఇంకా తేవద్దని చెప్పారు. పది రోజులు భోజనం తెచ్చి దానికి తెస్తే నాకు అవమానం. బాబా స్వరూపం నేను పోయి సత్సంగాలు చెప్తూ నా ఇంటికి పని చేయడానికి వచ్చిన వాళ్ళకి నేను భోజనం పెట్టలేనా? మీకు ఖచ్చితంగా భోజనం పెడతానంటే ఆ భోజనాలు ఖర్చు ఏడెనిమిది వేలు అయింది నాకు. ఆయన అన్నాడు, బేల్దార్ మేస్త్రి మూర్ఖుడు కూడా సార్ మీరు అన్నాడు. నే మూర్ఖుడినే, ఏ మూర్ఖత్వం, బాబా మూర్ఖత్వం. ఆ మూర్ఖత్వం ఉంది మాకు. ఆయన చెప్పిన బాటలో వెళ్ళాల్సిందే. నీకు తర్కాలు వితర్కాలు నీకు అవసరం లే, వెళ్ళిపో అంతే. పనికి తగ్గ ప్రతిఫలం ఇస్తే బాబా వారు సచ్చరిత్రలు రాశారు, సమ్మెలు ఉండవు, ఇబ్బందులు ఉండవు. నిజమే కదా. మనం అంత దూరం పోకపోయినా నీ పరిధిలో ఉన్న వాళ్ళకి ఇవ్వు.